గత సంవత్సరము రెండు వేల ఇరవై నాలుగు డిసెంబరు జనవరి నెలల్లో అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు రోజులు సమ్మె చేయడం జరిగింది. నలభై రెండు రోజులు సమ్మె కాలంలో గత ప్రభుత్వం ఒక మినిట్స్ కాపీని విడుదల చేసింది. ఆ మినిట్స్ కాపీని విడుదల చేసేటప్పుడు అన్నీ మాకు మా సమస్యలన్నీ పరిష్కరించాలని గత ప్రభుత్వం అడిగినప్పుడు ఒక మినిట్స్ కాపీ విడుదల చేసింది. ఈ నలభై రెండు సమ్మె కాలంలో కూడా ఈ కూటమి ప్రభుత్వం, ఇప్పుడు వచ్చే కూటమి ప్రభుత్వం టీడీపీ, జనసేన, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా మా టెంట్లకు వచ్చి రాష్ట్రంలో అనేక మార్లు మాకు హామీ ఇవ్వటం కూడా జరిగింది. ఎన్నికల ముందు కూడా చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చి ఎనిమిది నెలలు కావస్తుంది, కానీ గత ప్రభుత్వం విడుదల చేసిన మినిట్స్ కాపీని ఒక్క సమస్యను కూడా పరిష్కరించలేదు. కానీ మొన్న పోయిన వారంలో ఒక సమస్యను విడుదల చేసిన మట్టి ఖర్చు గత ప్రభుత్వం మినిట్స్ కాపీలో ఇరవై వేలు ఇస్తారని ఆ గత ప్రభుత్వం చెప్తే ఈ ప్రభుత్వం ఆ మినిట్స్ కాపీని ఐదు వేలు తగ్గించి పదిహేను వేలకు విడుదల చేసింది. అదే కాదు, ఈ ప్రభుత్వం వచ్చి ఎనిమిది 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 నెలలు కావస్తున్నప్పుడు కూడా అంగన్వాడీ సమస్యలు ఆ ఏ ఏ పట్టాన్ని కూడా పట్టలేదు ఈ ప్రభుత్వానికి. వాళ్ళు చేసిన హామీలు మరి మరి ఏమైపోయో తెలియదు. ఇంకో విషయం అండి, అంగన్వాడీలకి సంక్షేమ పథకాలు అమలు అవ్వట్లేదు. పదకొండు వేల ఐదు వందల జీతం మాకు, కానీ మా ఇంట్లో ఉన్న ముసలోళ్ళకి ఎవరైనా సరే అంగన్వాడీ వర్కర్ల తాలూకా ముసలోళ్ళకి కూడా పెన్షన్ రావట్లేదు. అంగన్వాడీ వర్కరు ఒకవేళ ఇల్లు కట్టుకున్న హౌసింగ్ లోన్ పెట్టుకుందామంటే ఆవిడకి హౌసింగ్ లోన్ కూడా రావట్లేదు. ఎందుకంటే ఎందుకు రావట్లేదంటే అంగన్వాడీ వర్కర్గా గవర్నమెంట్ ఉద్యోగం చూపిస్తుందని, ఐడి చూపిస్తుంది మీకు అని గవర్నమెంట్ చెప్తుంది. పదకొండు వేల ఐదు వందలు ఇస్తూ మాకు సంక్షేమ పథకాలు గత ప్రభుత్వం అంతే, ఈ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా మాకు ఏది కూడా ఆ కోతే విధించుతున్నారు, కానీ ఏది కూడా అమలు అవ్వట్లేదు సంక్షేమ పథకాలు. కానీ మాకిచ్చి మే మేము వేతనాలు పెంచమని అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని. రోజు రోజుకి రోజు రోజుకి కూడా ధరలు ఎలా పెరుగుతున్నాయో ప్రభుత్వానికి తెలుసు, ధరలు పెరుగుతున్నాయి. అంగన్వాడీ సెంటర్లో ఆ టైంకి ఆ ఇవ్వాల్సిన మెనూ ఛార్జీలు కానీ ఏమి ఇవ్వకపోయిన పక్షంలో ఇంటి అద్దెలు కానీ మెనూ ఛార్జీలు కానీ అంగన్వాడీ వర్కరే భరించవలసి వస్తుంది. అంగన్వాడీ.